POWER3 NEWS కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పరిధిలోని మల్కాజ్గిరి ఇందిరా నెహ్రూ నగర్లోని హిల్ చర్చ్ భాగ్యనగరి మాత ప్రారంభోత్సవం మే 4వ తారీఖు ముందుగా అనుకున్నప్పటికీ ప్రారంభ మహోత్సవం ఒకరోజు ముందుగా మే 3వ తేదీ సాయంత్రం 5 గంటలకు ప్రారంభమవుతుందని, భక్తులందరూ విచ్చేసి మాతా ఆశీస్సులు పొందాలని సిసేలియా ప్యారిస్ ఫాదర్ బాలజోజి POWER3 NEWS media ప్రతినిధులతో తెలిపారు.
ఫాదర్, నా పేరు డానియల్ ఫాదర్, POWER3 NEWS నుంచి.
Praise the Lord. భాగ్యనగరి మాత భక్తులారా, విశ్వాసులారా, కొన్ని అనివార్య కారణాల వల్ల మే 4వ తారీఖున భాగ్యనగరి మాత గృహ ప్రారంభోత్సవ వేడుకలు జరుపుకోవలసినటిది ఒకరోజు ముందుకు కుదించి 3వ తారీఖు సాయంత్రం 5 గంటలకు భాగ్యనగరి మాత గృహ ప్రారంభోత్సవాన్ని జరుపుకొనబోతూ ఉన్నాం. కనుక మీరందరూ విచ్చేసి ఈ యొక్క భాగ్యనగరి మాత ప్రారంభోత్సవ మహోత్సవంలో పాల్గొని దీనిని ఆశీర్వదించాలని, మరియతల్లి యొక్క ప్రార్థన వేడుదల ద్వారా మీరందరూ కూడా దీవెనలు పొందాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you. God bless you.